హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. ఈరోజు మన వీడియో విషయానికి వస్తే మన ఛానల్లో మనకి బొబ్బిలి విడికాళ్ళకు సంబంధించిన లైనేజ్, ఓల్డ్ లైనేజ్ అండి. ఇది పూర్తి విడికాళ్ళు లైనేజ్. దీని నుండి చూడండి ఫ్రెండ్స్, ఈ పేరు కాంబినేషన్లో ఈ పెట్ట ఈ పుంజుకు వచ్చినటువంటి కాంబినేషన్లో మంచి విడికాళ్ళు పట్టాలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ పట్టాలంటే ఓన్లీ పెట్టలే ఉన్నాయండి. ఈ కారులో మ్యాక్సిమం అన్ని పెట్టలే వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. దీని నుండి వచ్చే అవుట్పుట్ అయితే మనం సేల్ పర్పస్ ఉన్నాయండి. చూడవచ్చు, మంచి డబల్ బాడీలు వస్తాయండి. ఇవి విడికాల్లో ఏంటంటే ఓల్డ్ లైనేజ్. దీని నుండి వచ్చేటువంటి చూడవచ్చు మీరు, పుంజు పెట్ట కూడా దగ్గర 4.5 కేజీస్ వరకు ఉంటాయండి. పుంజు అయితే 4.5 ఉంది, పెట్ట 4 కేజీస్ వరకు కూడా ఉంటుందండి. అలాగే దాని నుండి వచ్చే అవుట్పుట్ పెట్టలన్నీ కూడా సేమ్ మన తల్లి పెట్ట మాదిరిగానే ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. మన అడ్రస్ విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లా అండి, రామజోగిపేట విలేజ్, ఎచ్చెర్ల మండలం. వీటి నుండి వచ్చే మంచి అవుట్పుట్ మనకి సేల్ పర్పస్ వచ్చే ఉందండి. చూడొచ్చు. అవి కూడా చిన్నపిల్లలు కాదండి, ఈ 5 నుండి 6 నెలల వయసు ఉండే పెట్టలండి. టోటల్గా 8 పెట్టలు మనకి అవైలబుల్ ఉన్నాయండి సేల్ పర్పస్. మీకు నెక్స్ట్ వీడియోలో స్క్రోల్ అవుతుందండి. క్వాలిటీ చూసి మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా కావాలనుకునే వాళ్ళు, ఊరికే టైంపాస్ కాకుండా ఖచ్చితంగా కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇవి ఈ బ్రీడ్ని మనం అలాగా ప్రొటెక్ట్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో స్క్రోల్ అవుతుందండి. ఇవండి వాటికి వచ్చే పెట్టలండి, విడికాళ్ళు. వాటి ఫేస్ ఫినిషింగ్ కానీ, వాటి రంగులు కానీ, ఎత్తులు, కాళ్ళు తాలూకా ఇవి రంగు అంతా చూడండి.
అటు చూడండి.
సేమ్ మదర్ లాగే వస్తాయండి ఇవి. వాటికి వచ్చిన అవుట్పుట్స్ ప్రజెంట్ 6 పెట్టలు అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాల్సిన వాళ్ళు మంచి విడికాలు బ్రీడర్ ఎక్కడైనా తెచ్చుకొని వేసుకోవచ్చండి వీటిని.
అలాగుంది, అలాగుంది, ఇటు వెళ్ళిపోతాయి, అలా ఉండిపోతాయి.
ఫస్ట్ టైం కన్ని పెట్టలు కాబట్టి మనం మంచి బ్రీడర్ని వేస్తే సేమ్ అట్లాంటి పిల్లలే వస్తాయండి మీకు అవుట్పుట్. చూడొచ్చు. ఇప్పుడు ఇవి పెట్టలైనప్పుడు కూడా 20-21 సైజులు వస్తాయండి మనకి.
ఇలా
ఇవి 8 నెలల వయసులో గుడ్లకు వస్తాయండి. ప్రజెంట్ 5 నుండి 5.5 నెలల్లో ఇలా ఉంటుందండి.
అలా ఉండు, ఇలా ఇలా తీయాలి, లేకపోతే
8 నెలలు అయితే కానీ బ్రీడింగ్ అయ్యి గుడ్లకు రావండి. బాగా బాడీ ఇది అవుతాయి, అయ్యాకే వస్తాయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవి ప్రజెంట్ ఇప్పుడు ఒక్కోటిగా కూడా 2 కేజీలు పైబడే ఉన్నాయండి. వీడియోలో మీకు చిన్నవిగా కనిపించవచ్చు, కానీ ఒక్కోటి కూడా 2.5 కేజీస్ వరకు కూడా ఉన్నాయండి.
అటు చూడండి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీటి ధర విషయానికి వస్తే ఒక్కోటి 2000 రూపాయలుగా చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే ఇవి మనకి ఇప్పుడు మీట్ పర్పస్ అయినా సరే అదే కాస్ట్ వస్తుందండి.
అలాగుంది, అలాగుంది, ఇటు వెళ్ళిపోతాయి.
700 పైబడి ఉందండి ప్యూర్ నాటుకోడి మాంసం అయితే. సో ఆ విధంగా మనం లెక్క వేసుకున్నా సరే మీట్ పర్పస్ లాగే ఇస్తున్నామండి ఎంత బ్రీడ్ అయినప్పుడు కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కావాలనుకుంటే ఒక్కోటి 2000 వరకు కూడా పడుతుందండి. బల్క్గా తీసుకునే వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందండి.
చూడండి ఫ్రెండ్స్, అది మనకి ఎవరైనా కావాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఏమైనా ఇస్తాం ఫ్రెండ్స్. వీటికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి AP, Telangana. Okay, thank you friends. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you all.